ఈ నెల పన్నెండున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకోబోతున్నారు. నెక్స్ట్ అట్లా జనసేన తన పార్ట్నర్కి ఎన్ని సీట్లు ఇస్తారు, ఎన్ని మంత్రివర్గంలో ఎంతమందికి స్థానం ఇస్తారు, బీజేపీ నుంచి గెలిచిన వాళ్ళకు మంత్రివర్గంలో ఎంత స్థానం ఇస్తారు, జనసేనకు ఒక మూడు, బీజేపీకి ఒక రెండు ఇస్తారా, లేకుంటే జనసేనకు ఒక నాలుగు, బీజేపీకి ఒక రెండు ఇస్తారా, ఈ లెక్కలు ఎలా తేలుతాయి? కీలకమైన హోమ్, రెవెన్యూ, ఫైనాన్స్, పంచాయతీరాజ్, నీటిపారుదల, ఈ కీలకమైన శాఖలు ఎవరికి ఇస్తారు, పార్ట్నర్లకి ఇస్తారా, తన దగ్గర ఉంచుకుంటారా, రకరకాలు. అఫ్కోర్స్ సెంట్రల్ క్యాబినెట్లో ఈ లెక్క కూడా తేలాల్సి ఉంది. ఇవన్నీ కూడా చర్చకు వస్తూ ఉన్నాయి. మొదట ఎంతమంది మంత్రివర్గంని తీసుకుంటారు, మొత్తం తీసుకుంటారా, లేకుంటే తక్కువ మందితోనే ఫస్ట్ కానీ చేస్తారా, పోంగ పోంగ కొందరిని తీసుకుంటూ వస్తారా మంత్రివర్గంలోకి, రకరకాల ప్రశ్నలకు సమాధానాలు అయితే మరో అంటే దొరుకుతాయి మరో నాలుగైదు రోజులు. ఈ క్రమంలో అందరి చుట్టూ జరుగుతూ అంటే అందరూ చేస్తున్నటువంటి చర్చ, అందరి కళ్ళు కూడా కేంద్రీకృతమైంది టీడీపీలో కూడా నారా లోకేష్ని మంత్రివర్గంలోకి తీసుకుంటారా లేదా అన్న ప్రశ్న చుట్టూ చర్చ జరుగుతుంది. ఇటు జ టీడీపీ మీడియా, టీడీపీని వ్యతిరేకించే మీడియాలో కూడా ఇది ప్రధానంగా న్యూస్ ఐటమ్గా వస్తూ ఉంది. ఈ ఎపిసోడ్ మీద నాకైతే చాలా బలంగా అనిపిస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కనిపించని ముఖ్యమంత్రి మాత్రం ఖచ్చితంగా నారా లోకేషే. అసలు నో డౌట్. చంద్రబాబు గారు తీసుకునే ప్రతి నిర్ణయం నిర్ణయం వెనక లోకేష్ ఉంటాడు, ప్రతి నిర్ణయం కూడా లోకేష్ కోసమే తీసుకుంటారు అని అయితే చాలా సుస్పష్టం. చంద్రబాబు గారికి కూడా తెలుసు నెక్స్ట్ ఎన్నికలు తన నాయకత్వంలో ఎదుర్కోరు అని, ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్ ప్రధానంగా. సో నెక్స్ట్ ఎన్నికలు లోకేష్ నాయకత్వంలో ఎదుర్కొనే విధంగానే చంద్రబాబు ఆ వంద పర్సెంట్ అదే ఆలోచన చేయాలి, చేస్తారు, వేరే ఆప్షన్ లేదు. అందుకని ఇప్పుడు మంత్రివర్గంలో తీసుకోకుండా నారా లోకేష్కి తెలుగుదేశం పార్టీ అధ్యక్ష స్థానం ఇచ్చి సంవత్సరం రెండేళ్ళు పార్టీ మీద కంప్లీట్గా గ్రిప్ తెచ్చుకున్న తర్వాత నేరుగా చీఫ్ మినిస్టర్ చేసేస్తారా వచ్చే ఎన్నికల కంటే ముందే అనే ప్రశ్న కూడా లేకపోలేదు, అది కూడా లేకపోలేదు. లేదు టీడీపీ అధ్యక్షుని చేసి కంప్లీట్గా పార్టీని గ్రిప్లోకి తెచ్చుకొని నెక్స్ట్ ఎన్నికలను చంద్రబాబు ఎదుర్కొని నెక్స్ట్ ఎన్నికల అధికారంలోకి రాగానే లోకేష్ని ముఖ్యమంత్రి చేస్తారా వాళ్ళ అధికారంలోకి వస్తే? ఇటువంటి ప్రశ్నలు, ఇటువంటి ఏమంటారు దిశగానే చంద్రబాబు ఆలోచనలు ఉండొచ్చు. చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకున్నా వెనక లోకేష్ ఉంటాడు ముఖ్యమంత్రిగా. తాను ఏ నిర్ణయం తీసుకున్నా లోకేష్ కోసమే తీసుకుంటారు.
సో దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ నాకు అనిపిస్తూ ఉంది మంత్రివర్గంలోకి లోకేష్ను తీసుకోకుండా టీడీపీ అధ్యక్ష పదవి బాధ్యతలు ఇచ్చి ఒక సంవత్సరము రెండేళ్ళు పార్టీ మీద పట్టు తెచ్చుకున్న తర్వాత, కంప్లీట్గా గ్రిప్ తెచ్చుకున్న తర్వాత ఆ తర్వాత మంత్రివర్గంలోకి తీసుకున్న ఆశ్చర్యంలే, ఆ తర్వాత ఆయనను సీఎం సీటు మీద కూర్చోబెట్టినా ఆశ్చర్యం లేదు. సో ఈ లైన్ అయితే గ్యారంటీ. చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న మన సీటు మీద చూడాల్సింది లోకేష్ నుండి. ఆయన సీట్ మీద కూర్చొని చేసే ప్రతి నిర్ణయం, ప్రతి రాజకీయం లోకేష్ కోణంలోనే చూడాలి. ఇదైతే ముమ్మాటికి నిజం.